నమస్తే, welcome to Vanaprastha Arogya Siri. ఇప్పుడు one of the founder Narender Reddy గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, మీరు ఇప్పుడు వన్ ఆఫ్ the founder గా ఉన్నారు కదా ఇక్కడ.
నమస్తే. అవును,
ఇంకా ఇక్కడ డెవలప్మెంట్స్ కోసం ఏమేమి పనులు చేస్తున్నారు సార్?
ఇప్పుడు బాగానే చేసాము, ఇంకా చేస్తూ ఇంకా బ్రాంచెస్ ఇంకోటి చూస్తున్నాము, ఇంకోటి చేయాలని అనుకుంటున్నాము.
ఇంకా ఫర్దర్ బ్రాంచెస్ పెట్టాలని
వాళ్ళకి ఇంకేది కావాలన్నా ఇంకా చేయాలని కోరుకుంటున్నాము. ఇంకా వేరే సైట్ ఏమైనా దొరికితే కూడా ఇంకోటి చేసి ఇంకోటి చాలా బాగా చేయాలని ఆలోచన ఉంది. అది వాళ్ళకి ఇంకేమైనా కావాలన్నా డాక్టర్ కానీ, ఇంకా నర్సు కానీ, ఇంకా వాళ్ళకి ఏదున్నా అంబులెన్స్ ఇలాంటి ఇంకేం కావాలన్నా చేయాలని ఇంకా చాలా ఉంది మాకు. ఇంకా చేస్తామండి,
ఉన్న ఫెసిలిటీస్తో పాటు ఇంకా ప్లస్ అయ్యాలని.
ఇంకా చేయాలని.
Okay sir, one more question sir. ఇక్కడ ఉన్న వాళ్ళ పిల్లలకి చాలా దూరంగా ఉంటారు కదా, కొంచెం వేరే ఫీలింగ్ లో ఉంటారు కదా, ఎలా ఉంటున్నారు సార్ ఇక్కడ వాళ్ళు?
అవును,
హ్యాపీగా?
వాళ్ళకు ఆ ఫీలింగ్ అనేది ఏం లేదమ్మా. ఎందుకంటే వాళ్ళ పిల్లలు దూరం ఉన్నా వాళ్ళ పిల్లల కన్నా ఎక్కువ మేము చూసుకోగలుగుతున్నాము.
ఓకే
వాళ్ళకి ఏది కావాలన్నా, ఏది ఇంకేం కావాలన్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. వాళ్ళ పిల్లలు వస్తురా వస్తలేరా అని వాళ్ళకి ఆలోచన లేదు.
ఓకే.
ఏదున్నా మేము చూసుకోగలుగుతున్నాం. వాళ్ళకు కూడా అంత బాగుంది. ఇంకా వాళ్ళకి ఇంకేం కావాలన్నా వాళ్ళు అడిగితే మేము చేయడానికి అడిగి
వాళ్ళ పిల్లలకి దూరంగా ఉంటారు కదా సార్ వాళ్ళందరూ, పండగలప్పుడు అప్పుడు కొంచెం లోన్లీగా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, అలాంటప్పుడు ఎలా కలిసిపోతారు, ఎలా ఉంటారు?
అలా అలా వాళ్ళు వాళ్ళకన్నా ఎక్కువ మేము చూసుకోగలుగుతున్నాం. మేడం. పండుగలకు కానీ వాళ్ళకి ఫుడ్ ఏదైనా కావాలంటే అది చేయడం, బర్త్డేలు కానీ వాళ్ళు ఏది కావాలన్నా అవన్నీ చేసి పెట్టి మేము చేసి పెడుతున్నాం.
పిల్లలకి దూరంగా ఉన్న ఫీలింగ్ ఏమాత్రం కూడా వాళ్ళకి రానివ్వరు.
అలా ఫీలింగ్ అలాంటి అలాంటి ఫీలింగ్ రానివ్వండి.
ఓకే,
వాళ్ళకన్నా బాగా చూసుకుంటాం. వాళ్ళకి ఏది ఇది లేదని లోటు లేకుండా చూసుకోగలుగుతున్నాం.
ఓకే.
ఇంకా చూడాలని మా కోరిక. ఇంకా వాళ్ళకి ఇంకా మంచిగా చేయాలి, వాళ్ళకు ఇంకా ఇంకా ముందుకు పోవాలి, వాళ్ళ వాళ్ళని అందరూ సంతోషంగా చూడాలని మా ఆలోచన.
చాలా మంచి ఉద్దేశంతో ఉన్నారు. ఓకే, చాలా మంచి ఉద్దేశంతో మంచిగా నడిపిస్తున్నారు. ఇంకా చాలా బ్రాంచెస్ పెట్టాలని నేను కూడా కోరుకుంటున్నాను.
ఓకే, ఇంకా ఇంకా ఆలోచన ఉంటే భగవంతుడు చూస్తే ఇంకా బ్రాంచీలు పెట్టాలని మా ఆలోచన.
తప్పకుండా పెడతారు. ఇక్కడ అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు కదా సార్, మీ తల్లిదండ్రుల్ని ఎలా చూసుకుంటారు సార్ మీరు?
మా తల్లిదండ్రులను బాగా చూసుకుంటాము, వాళ్ళలాగా వీళ్ళని కూడా చూసుకోవాలని ఆలోచన, ఇంకా బాగా చూసుకోవాలని కూడా ఉంది. ఇంకా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇక్కడ పెద్దవాళ్ళందరినీ మీరు చాలా బాగా చూసుకుంటున్నారు. దీని పట్ల మీ పిల్లల స్పందన ఎలా ఉంది సార్?
మా పిల్లలు ఓకే, మా పిల్లలు ఓకే అంటారు, చాలా బాగుంది డాడీ, ఇంకా చేయాలి మీరు, ఇలాంటి బ్రాంచీలు ఇంకా పెట్టాలని ఆలోచనలు ఉన్నారు అని చెప్తారు.
మీ పిల్లలు ఏమంటున్నారు?
ఇంకా వాళ్ళకు కూడా ఇంకేది కావాలన్నా మీరు చెయ్యండి, మా ఎంతకున్న కృషి ఉంటుంది, ఏదైనా చేయగలుగుతామని, మాకు కూడా రేపు ఫ్యూచర్లో మాకు కూడా చేయాలని ఆలోచన ఉంటుంది అని చెప్తారు.
చాలా మంచి ఉద్దేశంతో ఉన్నారు మీరు.
అవును
అలాగే మీ పిల్లలు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు అనమాట.
అవును.
Very nice sir.
ఇప్పుడు పిల్లలు బర్త్డే అయితే కూడా మా పిల్లలు కూడా ఇక్కడ వచ్చి బర్త్డే వీళ్ళతో చేసుకోగలుగుతున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళతో వచ్చి ఆశీర్వాదం తీసుకొని మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళందరూ వచ్చి ఇక్కడనే ఫుడ్ తీసుకొని రావడము చేయడము, వాళ్ళ గురించి వాళ్ళ బర్త్డే చేసి వీళ్ళ ఆశీర్వాదం తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు నెలకొకరు వస్తారు, వాళ్ళు ఒక్కొక్కరిని ఒక్కొక్క ఫ్రెండ్స్ తీసుకొని వచ్చి ఇక్కడ బర్త్డే చేసుకొని చేయడం జరుగుతుంది.
అడిగితే కానీ అమ్మ కూడా అన్నం పెట్టదు అంటారు కదా సార్, అలాంటి ఎంతో మంది అమ్మలకి మీరు అన్నం పెడుతున్నారు, దాని పట్ల మీ ఫీలింగ్ ఏంటి?
అవును అవును అది అదే మా ఫీలింగ్ చాలా బాగుంది మేడం. ఎందుకంటే మా అమ్మ నాన్నలకు పెట్టండి కూడా వీళ్ళకి పెట్టగలుగుతున్నాం. వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, వాళ్ళకి వాళ్ళకి చేసి వాళ్ళకి చేసినట్టు వీళ్ళకి కూడా చేయగలుగుతున్నాం.
ఓకే.
ఇంకా చేయాలని కోరిక, అదే వాళ్ళు వాళ్ళు ఆశీర్వాదం ఉంటే ఏదైనా చేయగలం.
మీరు ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేస్తూ ఉంటారు కదా సార్, మీ శ్రీమతి గారి సపోర్ట్ మీకు ఎలా ఉంటుంది?
ఉంది మేడం, సపోర్ట్ ఉండే టైంలోనే పొద్దున వచ్చి రాత్రి వరకు ఇక్కడ ఉంటాను. ఏ టైంలో నైట్ అయినా కానీ ఏ టైంలో ఫోన్ చేసినా వస్తాను నేను.
ఓకే.
అలా సపోర్ట్ ఉండే పట్టుకున్నాను పిల్లలది కానీ మా మిస్సెస్ కానీ మా అమ్మ మా నాన్న అందరు, మా అమ్మ మా నాన్న అందరు సపోర్ట్ ఉండే కానీ ఇంటికి రావడం, పొద్దున్న నుంచి రాత్రి వరకు ఉండడం, రాత్రి కూడా ఏ ఫోన్ వచ్చినా మళ్ళీ రావడం, ఏ టైంలో ఏం ప్రాబ్లం, అలా సపోర్ట్.
అవును, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటేనే ఏదైనా చేయగలం అవుతుంది. ఏ టైంలో వచ్చినా కూడా సూపర్. ఓకే సార్, నేను అడిగిన ప్రశ్నలన్నింటినీ చాలా ఓపిక సమాధానం చెప్పారు.
ఓకే
అండ్ మీకు ఇంత సపోర్ట్ చేస్తున్న మేడంకి కూడా కృతజ్ఞతలు.
ఓకే.
ఓకే వ్యూవర్స్, చూశారు కదా వనప్రస్థ ఆరోగ్య సిరి ఛానల్ని. మీ అందరి ఆదరాభిమానాలు మా ఛానల్కి ఇలాగే ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎంతో మంది వృద్ధుల్ని ఇక్కడ సొంత కుటుంబంలా చాలా బాగా చూసుకుంటున్నారు. వాళ్ళకి పిల్లలకి వాళ్ళు పిల్లలకి దూరంగా ఉన్నారు అనే ఫీలింగ్ ఏమాత్రం వాళ్ళకి రాకుండా వాళ్ళ మనసులు చాలా ఆనందంగా ఉండేలాగా ఇక్కడ ఉండే వాతావరణం కానీ ఇక్కడ ఉండే మనుషులు కానీ అందరినీ చాలా బాగా చూసుకుంటున్నారు. మీ అందరి సపోర్ట్ మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ నమస్తే.